అఖండ పార్ట్ 1లో అన్నిటికన్నా హైలైట్ అయిన సీన్ ఏదైతే ఉందో అది అఖండలో ఎంట్రీ సీన్ అయినటువంటి ఎద్దుల పోరాటం ఏదైతే ఉందో, ఈ రెండు ఎడ్లు ఒంగోలు గిత్తలు రెండు నందమూరి బాలకృష్ణ అటుపక్క నుంచి అటుపక్క నుంచి ఒక డూడు బసవన్న అన్నట్టు సై అంటూ సై అంటూ పోరాడిన తీరు ఏదైతే ఉందో అది అభిమానులను కట్టిపారేసిందని చెప్పవచ్చు. ఆ ఎడ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఒంగోలు గిత్తలు, ఒక దాని పేరు అర్జున, ఇంకో దాని పేరు కృష్ణ, కృష్ణార్జునులు, ఈ రెండు కూడా ఇది పార్ట్ 2లో కూడా ఇవి కంటిన్యూ అవుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా నందమూరి బాలకృష్ణకు ఆ రెండు కూడా ఎంతో అలవాటైపోయాయని, ఆయన ఒక్క మాట పిలిస్తేనే అవి ఎంతో కంట్రోల్ అవుతాయని కూడా ఆయన చెబుతున్నారు. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ కూడా ఇలాంటి తెలుగు సాంప్రదాయాలు అంటే ఎంతో ఇష్టము. ఆయన కూడా ఒక రైతు కుటుంబం, నందమూరి తారక రామారావు గారి రైతు కుటుంబం నుంచి ఆయన వచ్చిన బ్యాక్గ్రౌండ్ అయితే ఉంది. అందుకే ఆయనకి ఇలాంటి ఎడ్లని కంట్రోల్ చేయడం కూడా ఆయనకు తెలుసు. ఆయన గతంలో ఆయన గుర్రాలను కూడా కంట్రోల్ చేసిన సీన్లు మనం చూసాము. డాకు మహారాజ్లో ఆయన ఒక వైల్డ్ హార్స్లని ఏ విధంగా అయితే కంట్రోల్ చేశాడో, ఇందులో ఒక వైల్డ్ బుల్స్గా పేరున్నటువంటి ఒంగోలు గిత్తలను ఆయన కంట్రోల్ చేసిన తీరు ఏదైతే ఉందో అది అభిమానులను కట్టి పారేస్తుందని చెప్పవచ్చు.